ఈనాటి మా ప్రోగ్రాంకి స్వాగతం. చూస్తున్నందుకు సంతోషం, ఎందుకంటే దేవుని వాక్యం మీ జీవితంపై గొప్ప ప్రభావాన్ని చూపుతుంది. నేను చెబితే మీ భావాల వలన మీ జీవితంలో తుఫాను రేపేది ఏమైనా ఉందని, పదోన్నతి కలగకుండా ఆపేది, దేవునితో మీ నడకను ఆపేది, దాన్ని వెంటనే వదిలించుకోవాలనుకుంటారు. జాన్ మరియు లీసా బెవరేలు మన జీవితాల నుంచి వాటిని తీసివేయడానికి హెల్ప్ చేయడానికి వచ్చారు. మీరు ఈరోజు వాటిని నిర్మూలించేవారు, అవునా? మీరు దాన్ని
అవును.
తప్పకుండా తప్పకుండా.
వదిలించుకుంటారు ఈరోజు. నిన్న ప్రోగ్రాంలో మాట్లాడుకున్నాం అభ్యంతరం అనేది ఎంత వినాశనకరమైందో. నాకు ఇప్పుడే జరిగిందేదో గుర్తుకొచ్చింది. మీరు చెప్పారు ఎలా మనం గాయపడగలమో ఆయన అది తెలియదని.
అవును,
ఒక రాత్రి నేను చర్చికి వెళ్ళా. ఇది జరిగి ఎన్నో సంవత్సరాలైంది. పాస్టర్ చెప్పాడు క్షమాపణ గురించి బోధించబోతున్నానని, దాని అవసరం లేదని నేను అన్నాను. ఆశ్చర్యం, ఏదైనా వచనం క్రింద గీత గీస్తే ఆత్మీయంగా ఫీల్ అవుతాం. ప్రభు అన్నాడు నీకు కావాలి. నేను అనుకున్నాను నేను ఎవరిని గాయపరచలేదు, కోపంగా లేను. ఆయన అన్నాడు ఉన్నావు. సరే, కూర్చుని బోధన విన్నాను. ఆ రోజు అక్కడి నుంచి వచ్చినప్పుడు నేను కొన్ని ఆసక్తికరమైన విషయాలను గుర్తించాను. నేను మా అమ్మాయి ఫ్రెండ్స్ ఒకరిపై ఎంతో కోపగించుకున్నాను. ఆమె మా అమ్మాయి పట్ల సరిగా ప్రవర్తించనందున. మా అమ్మాయి ఏమీ చేయలేదు కనుక ఆ అమ్మాయి మీద కోపం. అదెప్పుడు ఆమెను గురించిన సంభాషణలో బయటపడేది, లేదా ఆమె ఎప్పుడైనా వచ్చినప్పుడు. దేవుడు నాకు చూపించిన ఆశ్చర్యకరమైనది ఏమిటంటే, మా పెద్ద అబ్బాయి తెలుసుగా డేవిడ్, డేవిడ్ నేను ఎప్పుడు కలిసి ఉండలేము. అంటే నేను చికెన్ వండితే అతనికి నూడిల్స్ కావాలి, నేను హ్యాంబర్గర్ చేస్తే అతనికి చికెన్ లేదా వేరే ఏదైనా. మేము ఒక చోట పది పది నిమిషాలుంటే చాలు వాదించుకోవడమే. నాకు తెలియదు సమస్య ఏమిటో. ఇక్కడ నేను ఆత్మీయ నాయకురాలుగా ఉంటూ ప్రజలకు బైబిల్ని బోధిస్తూ ప్రార్థిస్తున్నా, దేవా డేవిడ్తో సంబంధంలో లోపం ఏమిటి అని. నాకు తెలియదు లోపం ఏమిటో. దేవుడు నాకు ఆ రాత్రి బోధన ద్వారా చూపాడు. ఏమిటంటే డేవిడ్ అంటే నాకెందుకు అభ్యంతరం అంటే, అప్పుడు అతను టీనేజరు, పదిహేడేళ్ళు. అంటే దేవుడు అన్నాడు అలా ఎందుకంటే అతను నువ్వు అనుకున్నంత ఆత్మీయంగా లేడు.
ఆసక్తికరంగా ఉంది.
మా పిల్లలు ఆత్మీయంగా ఉండాలనుకున్నాను, సంఘంలో వారికి మంచి గౌరవం ఉండాలని, వాళ్ళు అక్కడ కూర్చోవాలి అనుకునేదాన్ని బైబిల్ పట్టుకుని.
అవును.
అయితే డేవిడ్ ఇలా కూర్చునేవాడు.
నాకు చాలా ఆసక్తికరంగా ఉంది. ప్రభువు నాకు చూపాడు. ఆయన అన్నాడు, నీ ఆశించడం వల్లనే నీవు నీకు అభ్యంతరపడుతున్నావు.
నిజం, అక్షరాల నిజం.
ఎవరిపైన ఎక్కువ ఆశలు పెట్టుకుంటే అంత ఎక్కువగా వారి వల్ల బాధ కలుగుతూ ఉంది మనకు. అందుకనే సంబంధం ఎంత దగ్గరగా ఉంటే అంత గాయపడడం జరుగుతూ ఉంటుంది.
చూడండి, అతను మా అబ్బాయి కనుక నేను ఆశించాను
అతను ఆత్మీయంగా ఉండాలని.
అతను ఆత్మీయంగా ఉండాలి. అతనికి పదిహేడేళ్ళ అన్నది మర్చిపోయాను.
నా పదిహేడవ ఏట ఎలా ఉన్నానో. అయితే అతను చర్చికి వెళ్తున్నాడు, అదే మంచిది. బహుశా నేను అతన్ని చేయమన్న ప్రతిదీ చేయలేదేమో.
అవును,
దేవుడు నాతో కొన్ని వారాలు డీల్ చేశాడు. నేను డేవిడ్కి క్షమాపణ చెప్పాను, చూడు నన్ను క్షమించు, నాకు తెలుసు నువ్వు ఉన్నట్లుగా స్వీకరించలేదు, తప్పు నాదని దేవుడు చూపాడు. నిజంగా అది నా జీవితాన్నే మార్చివేసింది, ఎంతగానో మార్చివేసింది. అతను ఏడవడం ఆరంభించి అన్నాడు, నాకు మీలా ఆత్మీయంగా ఉండాలని అనిపించదా? దానికి ఇంకా టైం రాలేదన్నాడు. నిజంగా ఒక వ్యక్తి తానుగా దేవునితో దగ్గర సంబంధాన్ని పొందలేడు, దాన్ని వెతకవచ్చు.
అవును
కానీ కొన్నిసార్లు కొంతకాలం వెతకాల్సి ఉంటుంది. అతను చిన్న పిల్లవాడు, రాజీ పట్టాలు ఉంటాయి జీవితంలో. దేవుడు అతనితో డీల్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. అయితే నాకు అతనంటే ఇష్టమే, కానీ నేను అతని నుంచి ఆశించింది పొందడం లేనందున అతనంటే
అవును.
నిజం.
నాకు నచ్చడం లేదు. నాకు మంచి ఫ్రెండ్ ఉన్నారు, ఒక మంచి పుస్తకం రాశారు ఆశించడం మీద. అది నిజంగా చాలా సమస్యలకు మూల కారణం. మనం ప్రజల నుంచి కొన్ని ఆశిస్తాం చేయాలనే, అయితే వారికి తెలీదు, అప్పుడు గాయపడతాం.
దావీదు కూడా బైబిల్లో చెప్పాడు, నన్ను నిందించిందో తిరస్కరించిందో శత్రువు కాదు, నేను దాన్ని సహించగలిగేవాడిని. నేరుగా చెప్పాలంటే శత్రువు నా పట్ల ప్రవర్తించడం నేను ఆశించిందే, కానీ అది నువ్వు నా సహోదరుడు, సరిసమానుడు, నా స్నేహితుడు, ఇద్దరు కలిసి దేవుని గృహంలోకి వెళ్ళి మధురమైన సావాసాన్ని పొందాం. దావీదు ఏమంటున్నాడంటే సంబంధం ఎంత దగ్గరగా ఉంటే అంత ఎక్కువగా అభ్యంతరాలు ఉంటాయి. నిజంగా అది ఆసక్తికరమైంది అనుకుందాం. ఈ టేబుల్ ఏమీ కాదు అని ఎక్కువగా మన క్రైస్తవ విశ్వాసాల గురించి ఇక్కడ ఉంటాయి. మన జీవిత భాగస్వాములు ఇక్కడ, మన పిల్లలు ఇక్కడ, మన పాస్టర్లు ఇక్కడ ఉంటారు. అంటే దాని అర్థం క్రైస్తవుడు మాత్రమే మనకై అంతగా చేస్తే వాళ్ళు మనల్ని అంతగా బాధిస్తున్నారని అర్థం.
అవును,
నేను తెలుసుకున్నది ఏమిటంటే ఎక్కువగా గాయపడ్డ విశ్వాసులు నాతో ఇలా అంటారు, నా అర్థం నిజంగా గాయపడ్డం.
అవును,
వాళ్ళు అంటారు లోకం ఎక్కువ క్రైస్తవుల కంటే నన్ను బాగా చూస్తుంది అని. ఎవరైనా అలా అనడం విన్నారా మీరు? ఎందుకలా? ఎందుకంటే లోకం నుంచి వాళ్ళు ఏమీ ఆశించరు గనక.
ఖచ్చితంగా
లోకం అంతగా చేసినప్పుడు వాళ్ళు అంత ఆశీర్వాదకరంగా ఉండరు, విశ్వాసం అంతగా చూపించరు, వాళ్ళంతగా నిరాశ చెందారు లేదా నిరభ్యంతరంగా ఉన్నారు.
నిరాశ చెందరు.
కనుక మనం మనల్ని తప్పైన ఆశించడాలతో సెట్ చేసి పెట్టుకున్నాము అంటాను నేను.
అది ఎంతో నిజం. దానివల్ల వివాహాల్లో ఎన్నో సమస్యలు వస్తాయి.
అవును
అలాగే కుటుంబాల్లోని ఇతర సంబంధాల్లో. ఈరోజు బయటికి తీసుకుని వెళ్తావనుకున్నాను. డేవ్ ఎప్పుడు చెప్తాడు, నేను మనసును చదవలేను, నీకు ఈరోజు బయటికి వెళ్ళాలని ఉంటే చెప్పొచ్చు కదా.
నిజం, నిజం, నిజం.
నేను చెప్పక్కర్లేదు, నువ్వే తెలుసుకోవాలి.
నువ్వే తెలుసుకోవాలి.
అవును, అలాగే జరుగుంటుంది.
దానివల్ల ఎన్నో సమస్యలు వస్తాయి. చూడండి, కలహం. నేను ఈ పుస్తకాన్ని చూస్తున్నా, ఎన్నో చోట్లుంటాయి కలహంలోనికి దారితీసేవి. కొంతమందికి ఇతరుల పైన కోపం, కానీ కొంతమందికి దేవుని మీద వస్తుంది, దేవునితో పోట్లాడతారు. మీకు ఎప్పుడైనా అలాంటి పరిస్థితి వచ్చిందా?
నేను చేశాను నేను చేశాను చాలాసార్లు ప్రజలు ఇతరులపై కోపంగా ఉంటారు. నాయకులు ముఖ్యంగా సంఘంలో. మూల కారణం వాళ్లకు నాయకుని పైన కోపం ఉండడం కాదు, మూల కారణం వారికి దేవునిపై కోపం. ఒక పూర్తి అధ్యాయం అంతా the bait of శాటన్లో ఒక యవనస్తుని గురించి చెప్పాను. మా యూత్ గ్రూప్లో ఉన్నాడు. నేను ఎన్నడూ దేవుని మీద అంత కోపం ఉండే యవనస్తుని కలవలేదు. అతను అక్షరాల ఉదయం నాలుగు గంటలకు లేచేవాడు. అతను పదిహేను సంవత్సరాల అబ్బాయి. అతను ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉండేవాడు, తప్పేవాడే కాదు. ఎనిమిది గంటల వరకు ప్రార్థిస్తూ ఉండేవాడు. తర్వాత స్కూల్కి వెళ్ళడం. నాలుగేళ్ల తర్వాత ఒక సంఘటన జరిగింది. అది ఏమిటంటే అతని తండ్రి క్యాన్సర్ వలన చనిపోవడం జరిగింది. అతని తండ్రి పోయిన రెండు వారాల తర్వాత అతను నిమ్మలంగా ఎంతో భావుకంగా ఉన్నాడు. తర్వాత హైవేలో వెళ్తుండగా ఒక ఘోరమైన సంఘటన జరిగింది. తొమ్మిది మంది క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నారు ఆ దుర్ఘటనలో. ఇద్దరు ఫ్రెండ్స్ చనిపోయారు. సరే, అతను ఒకసారి డ్రైవ్కు వెళ్ళాడు. అక్కడున్న అధికారులపై అతనికి కోపం వచ్చింది. ఎన్నో ఏళ్లు అతనితో కలిసి పనిచేసి మాట్లాడినందున అతను చివరికి గుర్తించాడు ఎవరి మీద అతనికి కోపం ఉందో. అది అధికారుల మీద కాదు, దేవుని మీద కాదు. అది అలా కొనసాగుతూ వచ్చింది. ఇప్పుడు ప్రజల కల వేరుగా జరుగుతూ ఉంది. ఎందుకంటే దేవుని ద్వారా వాళ్ళు ఆశించినది జరగనందున. దేవుని గురించి నేను తెలుసుకున్నాను ఏమంటే ఆయన ఎప్పుడూ జవాబిస్తాడు, కానీ ఎక్కువగా ఆదాయాన్ని మనం కోరుకున్నంత త్వరగా ఇవ్వడనేది నాకు అర్థమైంది.
ఆయన చేస్తాడని ఆశించిన విధంగా.
అవును, అలా ఆశించినట్టే.
లేదా మనం ఆశించిన విధంగా. కనుక దాని వలన ప్రజలు అభ్యంతరపడతారు. దేవుడు అలా మోషేకు చెప్పాడు. ఆయన అన్నాడు, ఈ ప్రజలకు నీపై కోపం లేదు, వాళ్ళందరూ అతనిపై అరుస్తున్నారు, కేకలు వేస్తున్నారు, నువ్వు ఘోరమైన నాయకుడివి, నువ్వు ఇది చేస్తున్నావంటే నమ్మలేకపోతున్నావు. దేవుడు అన్నాడు, వాళ్ళకి నీ వలన బాధ లేదు, వాళ్ళ కోపం అంతా నీ మీదనే. అది అక్షరాలా మనల్ని బయటకు రావడం కష్టమయ్యే బోన్లో పడేసేలా చేస్తుంది. నాకు గుర్తుంది, ఒక చర్చిలో ఒకసారి బోధించడం, అభ్యంతరపడడం గురించి ఎనభై శాతం ప్రజలు మనల్ని ముందుకొచ్చారు. తర్వాత పాస్టర్ నన్ను హోటల్ తీసుకుని వెళ్ళాడు. ఆయన ఎంతగానో ఏడ్చాడు. ఏడ్చన్నాడు, దేవుడు నన్ను గాయపరిచాడు, అప్పుడే నేను దేవుని గుర్తించాను. నేను నన్ను క్షమించండి. ఆయన అన్నాడు, నా భార్య గర్భం పోయింది, అది నా మనసులో ఎన్నో ఏళ్ల నుంచి పాతుకుపోయింది, అదంతా దేవుని వల్లనే. బహుశా అందుకనే యాకోబు వచ్చి యాకోబు గ్రంథంలో రాశాడు, మోసపోకుడి అని.
అది నిజం.
ఇప్పుడు ఇది ఆశ్చర్యకరం. యేసు అభ్యంతరాల గురించి బైబిల్లో మాట్లాడినప్పుడు ముందుగా ఆయన చెప్పింది ఏమిటంటే మోసపోకుడి. కనుక అభ్యంతరం మోసపోవడానికి పునాది వేస్తుంది. ఆయన అంటాడు, మీరు మోసపోకుడి, శ్రేష్టమైన ఈ ప్రతి వరమును జ్యోతిర్మయుడగు తండ్రి వద్ద నుండి వచ్చును. ఆయన ముందు ఏ చంచలత్వమైనను ఛాయ కూడా ఉండదు. యాకోబు ఎందుకలా వ్రాశాడు? నాకు తిరిగి వనమునకు వెళ్ళాలని ఉంది. నేను దాన్ని చూస్తే బహుశా ఆ వనంలో లోకంలో ఒక స్త్రీ దేవుని పట్ల తప్పిదం చేసేలా అపవాదు ఎలా చేశాడు? దేవునికి వ్యతిరేకంగా అయ్యేలా ఆమె ఎన్నడూ పురుషుని చేత నిందింపబడని వాతావరణంలో, తండ్రి చేత ఎన్నడూ దూషింపబడకుండా, ఆమె ఎన్నడూ అవకాశం తీసుకొనివ్వకుండా ఆయన ఎలా వ్యతిరేకంగా చేయగలిగాడు? అతను ఎలా చేశాడంటే ఆమె దేవుడి పట్ల నేరస్తురాలుగా చేశాడు. దేవుడు అంటాడు, మీరు స్వేచ్ఛగా వనంలోని అన్ని చెట్ల ఫలాలను తినొచ్చును. అది ఆయన మంచితనం. కానీ ఆయన అధికారం ఎందుకంటే రోఫోట్లు ఇలా అనాలని అనుకోలేదు, మంచి మరియు చెడు జ్ఞానాన్నిచ్చే చెట్ల ఫలాలను తప్ప. కనుక ముందుగా శత్రువు ఆమెను అడిగింది ఏమిటంటే, నువ్వు ప్రతి చెట్టు ఫలాలని తినలేవు అవునా? అంటే అతను వందల కొలది చెట్ల మీద నుంచి ఆమె దృష్టిని మరలించాడు. తినకూడదని ఒక్కదాని మీద ఉంచాడు. అతను ఆమెతో ఇలా అన్నాడు, నువ్వు వాటిని తిన్న రోజున నీకు ఎంతగానో జ్ఞానం వస్తుంది అని. ఆమె ఆ చెట్టును చూసి గుర్తిస్తుంది, అది చాలా బాగుంది అని. అది ఆమెకు జ్ఞానాన్ని ఇస్తుంది. కనుక అనుకుంటుంది, ఆ చెట్టులో నా కొరకు ఏదో మంచి ఉంది, కానీ దేవుడు నాకు ఇవ్వడం లేదు, దాస్తున్నాడు. అంటే నేను దేవుని స్వభావాన్ని మార్చివేస్తున్నాడు. ఆయన ఇచ్చేవాడిలా చూడకుండా ఏదో తీసుకునేవాడిలా చేసి శత్రువు మీద దృష్టిలో దేవుని స్వభావాన్ని మార్చివేసిన నిమిషమే ఆమె వ్యతిరేకి అవుతుంది. అందుకనే ప్రజలకు అత్యంత పెద్ద బోను శత్రువు పెట్టేది దేవుని స్వభావాన్ని మార్చి చూపడమే, ఆయన తీసుకునే వానిలా చూపి ఇచ్చేవానిగా చూపడానికి బదులుగా. అందుకనే యూకోబు అలా అన్నాడు, దాన్ని మంచి చేసుకోండి, దేవుని పరిపూర్ణమైన చిత్తమునకు బయట ఏదియూ మంచి లేదు.
అందుకనే రోమా ఎనిమిది రెండు చెప్తుంది, దేవుని ప్రేమ నుంచి దేన్ని విడదనీయకండి అని.
అవును,
ఏం జరిగినా సరే, మీ మార్గంలో ఏ అడ్డంకి వచ్చినా ఎంత కష్టమైనా ఒక్కటి తెలుసుకోండి, దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు.
అవును
ఆయన మనసులో మీకై మంచి ఉన్నాయి. మనకు అర్థం కాని విషయాలుంటాయి, మనం డీల్ చేయవలసినవి. అయితే నేను చెప్తాను, జవాబు లేని ప్రశ్నలు లేకుండా నమ్మకం అనేది ఏది లేదు అని. నాకింకా అర్థం కాదు. బాల్యపు దుర్వినియోగం నా బాల్యంలో అలా జరిగింది. నన్ను విడుదల చేయమని దేవుణ్ణి ప్రార్థించాను. ఆయన విడుదల చేయలేదు, కానీ దాని నుంచి తీసుకుని వెళ్ళాడు. ఇప్పుడు అందువలన ఇతరుల విషయాల నుంచి తీసుకెళ్లగలను. కనుక ఎక్కువగా మనకు ఇప్పుడు ఏది అర్థం కాదో తర్వాత అర్థం అవుతుంది.
అవును.
ప్రజలు దాంతో దేవుణ్ణి నమ్మాలి. మేము మీరు ఆ బాధకు అంటిపెట్టుకునుంటే కలిగే అపాయాలను తెలియచేస్తాం. తిరిగి వచ్చినప్పుడు కొన్ని ప్రశ్నలకు జవాబులు ఇస్తాం. ఎలా కాపాడుకోవాలో సరిచేసుకోగలమో మన సంబంధాలను. కనుక ట్యూన్లో ఉండండి.
నేను మొదటిసారిగా గర్భవతిగా ఉన్నప్పుడు మమ్మల్ని కొంతకాలం విరామం తీసుకోమన్నారు యూత్ మినిస్ట్రీ నుంచి. దాన్ని సంతోషంగా స్వీకరించాం. తిరిగి మమ్మల్ని పిలవలేదు. నేనెంతో గాయపడ్డాను, కోపం వచ్చింది, ఎంతో కోపం వచ్చింది. ఎందుకంటే వాళ్ళు మమ్మల్ని ఎందుకు తీసివేశారో దానికి వివరణ ఇవ్వలేదు. వాళ్ళు వేరే ఎవరినో మా చోట్లో తీసుకున్నారు, అసలు మాకు చెప్పలేదు. కనుక నేను కొన్ని అసహ్యమైన ఈమెయిల్స్ని <laughs> పంపాను చర్చిలో చాలామందికి. వాళ్ళు చివరికి ఇలా అనే వరకు ఓకే మేము దీని గురించి మాట్లాడతాం. కానీ వినోదకరమైంది ఏమిటంటే, నాకు తెలుసు దేవుడు అలా చేశాడని, వాళ్ళు కాదు. తర్వాత నేను గుర్తించాను, ఒక యూత్ లీడర్ జీవించాల్సిన విధంగా నేను జీవించడం లేదని. నేను చివరికి నా ప్రవర్తనపై వారికి క్షమాపణ లెటర్ని పంపాను, క్రైస్తవురాలిగా ప్రవర్తించలేదని. నేను ఇంకా ఆ సంఘంలోనే ఎదుగుతున్నాను. కొంతకాలం మేము చర్చిని వదిలేసాం, కానీ ప్రభువు తిరిగి పిలిచినందున మేము ఆయనకు విధేయతగా తిరిగి వెళ్ళాం. ఇంకా ఇప్పుడు మా పాస్టర్తో నేను పాస్టర్ అవ్వడం కోసం కలిసి పనిచేస్తున్నాను.
ప్రజల జీవితాల నుంచి ఒత్తిడిని తీసివేయడానికి హెల్ప్ చేస్తున్నాం. బాధపడే ఆత్మతో డీల్ చేయడం ఎలాగో నేర్పించి. మా అతిథులు జాన్ మరియు లీసా బెవరేలు ప్రేక్షకుల కొన్ని ప్రశ్నలకు జవాబిస్తారు. ఈ చోట్లలో ఎన్నో సందేహాలు ఉంటాయి, కాదంటారా?
అవును.
నిజమే. ఎందుకంటే మనం జీవించేది అక్కడే.
మీరెన్నిసార్లు క్షమిస్తారు?
నిన్న మనం చెప్పినట్లుగా యేసు చెప్పాడు, అభ్యంతరం రాకుండా ఉండడం అసాధ్యమని.
అవును,
జీవిస్తారు, శ్వాస పీలుస్తారు, నీళ్లు తాగుతారు, <laughs> భోజనం చేస్తారు. మీరు గాయపడే అవకాశం ఉంటుంది. అది దైనందిక జీవితం. అలా జరిగే తీరాలి, వేరే దారి లేదు. తప్పకుండా జరిగే తీరుతుంది.
అది అక్షరాల నిజం. రెనే ఒక ప్రశ్న వేస్తుంది.
ఎవరైనా మనల్ని గాయపరిస్తే వారిని మనం క్షమిస్తే ఎలా తెలుస్తుంది వారిని నిజంగా క్షమించామని? వారు పక్కన ఉంటే ఇంకా అసహ్యంగానే ఉంటే.
అది చాలా మంచి ప్రశ్న. మీరేమంటారు లీసా? చెప్పండి.
ఏమిటో తెలుసా, నిన్ను క్షమించిన వారి పక్కన ఉండి ఎన్నోసార్లు అలా ఫీల్ అయ్యాను. అప్పుడే తెలుసుకున్నాను నేను ఇంకా ఏదో చెయ్యాలని. నేను ఇప్పుడు ఒకటి వాళ్ళ వద్దకు వెళ్ళాలి లేదా కొన్ని సమాధానాల్ని తేవాలి. నిన్న మనం దేని గురించి మాట్లాడుకున్నామో అది చాలా ముఖ్యమైంది. మీరు నిజంగా వాక్యాన్ని వాడతారు, ప్రార్థిస్తారు, ఆశీర్వదిస్తారు.
అవును
ఇంకా నా జీవితంలో నాకు ద్రోహం చేసిన వారున్నారు. ఇంకా ప్రజలు వస్తారు, మీకు తెలుసు వారిని క్షమించారని, కానీ ఎవరో వాళ్ళని గురించి ఇంకో కథను చెప్పాలన్నట్లు ఫీల్ అవుతారు. నాకు తెలీదు మీకు తెలుసో లేదో వారు ఇంకా మీ గురించి చెడుగా మాట్లాడతారని.
అవును
ఎలా ఉంటానంటే, సరే అయితే నేనేం చేయను, వాళ్ళకు నేను ఒక లెటర్ రాస్తాను, నేను ఒక నోట్ రాసి చెప్తాను, బహుశా ఒక మంచి వాక్యం దాన్ని విడుదల చేయడానికి, ఎందుకంటే అది మామూలు విషయమే. ఆ అసహ్యమైంది చెప్తుంది ఇంకా అక్కడ ఏదో ఉందని. మీరు జీవాన్ని విడుదల చేయాలని, వెనుక ఆశీర్వాదాన్ని వదిలి ఆశీర్వాదాన్ని పంపడం ఎంతో ముఖ్యం. తర్వాత మంచిగా ఉండే వాతావరణాన్ని సృష్టించడం, గిఫ్ట్ పంపడం, అలా అనడం.
అవును
ఏమనో తెలుసా, నేను మీకు ఆశీర్వాదాన్ని పంపుతున్నాను, అది మనల్ని శుభ్రంగా కడిగేస్తుంది. ఇంకా జాన్కి నాకు బహుశా మా పెళ్ళైన మొదటి నాలుగేళ్లు కుస్తీ అట్లానే ఉండేది. మీ జీవితాన్ని గమనించడానికి మీకు పిల్లలు లేకుంటే మీరు బుద్ధి లేని పనులు చేస్తుంటారు. మేమిద్దరం అంతగా పోట్లాడుకునేవాళ్ళం. నాకు గుర్తుంది, మేమిద్దరం రాత్రుళ్ళు పోట్లాడుకోవడం. జాన్ అనేవాడు, నన్ను క్షమించకుండా నువ్వు నిద్రపోకూడదు. నేను ఎలా అంటే, సూర్యుడు ఎప్పుడో అస్తమించాడు జాన్.
నేనైతే లైట్ ఆఫ్ చేస్తాను.
అతను పక్క మీద నుంచి లేచి లైట్లతో ఆడేవాడు, దుప్పట్లాగేసేవాడు. నేను అనేదాన్ని, చీకటి పడిపోయింది, రేపు రాత్రి వరకు టైం ఉంది క్షమించడానికి. నా భర్త మీద అప్సెట్ అయి పడుకునేదాన్ని. విశ్వాసంతో నేను నిన్ను క్షమిస్తున్నాను. తర్వాత పక్కకు తిరిగి వీలైనంత దూరంగా పక్క మీద పడుకునేదాన్ని.
అవును మంచం చివరికొచ్చి పడుకోవటం.
మంచం చివరన అనుకోండి. రెండో రోజు ఉదయం మరింత అప్సెట్ అయి లేచేదాన్ని. క్షమించాలని చెప్పినా కూడా ఇద్దరం దాన్ని సరిచేసేంత వరకు అది సమాధానమైనా సరే లేదా ఇంకా సంభాషణ అయినా సరే. జాన్కి నాకు పెళ్ళయి ఇరవై నాలుగేళ్లైంది. ఇప్పుడు మేము ఒకరినొకరు ఎక్కువగా ప్రేమించుకుంటాం గతంలో పెళ్ళైనప్పటికంటే.
అవును.
వివాహాలు మెరుగవ్వాలని అనుకుంటాను, కానీ సహజంగా దాని అర్థం కొన్ని చేదు అనుభవాలు ఉంటాయి కనుక కొన్ని సమయాలు ఉండేవి. జాన్ సులువుగా నేను అనుకోను అన్ని చెడు పనులు చేశానని, కానీ జాన్ త్వరగా క్షమించేవాడు. <laughs> జాన్ నాకంటే త్వరగా క్షమించగలిగేవాడు. కానీ నేను నాకు అది బాగా తెలిసేంత వరకు అలానే ఉండేదాన్ని. నా బాల్యం ఎలా ఉండేదంటే ఎప్పుడు ఇలా ఉండేదాన్ని. అది ఎలా అంటే, నిన్ను క్షమిస్తున్నాను కానీ నువ్వు నిజంగా ఫీల్ అయ్యావని నిరూపించుకోవాలి. మొదటిసారి వాళ్ళు మళ్ళీ చేసినప్పుడు అది ఎలా అంటే, సరే దాన్ని బ్యాగ్లో వేస్తున్నాను, ఇప్పుడు ఇంకో పదిహేను విషయాలు నీ గురించి నా మనసులో ఉన్నాయి, మనం దాన్ని వదిలేసేయాలి అంతే, వాటి వలన లాభం పొందాలని అనుకోకూడదు. అది నిజంగా పెద్ద విషయమే.
ఒక గిఫ్ట్ పంపడం గురించి మీరు చెప్పారు, దానివలన ఎంతో మార్పు వస్తుంది. ఎందుకంటే నేను మా ఒక షోలో ప్రజలు ఎలా క్షమించడం అనే క్రమం నుంచి పనిచేయరో చెప్తున్నా. ఎందుకంటే వాళ్ళు ప్రజల కొరకు ప్రార్థించరు, ఆశీర్వదించరు, అసహ్యంగా మాట్లాడతారు. వారి కోసం వీళ్ళేమీ చేయరు, సహాయం చేయరు, ఏమీ చేయరు వారి కోసం. ఒక సంఘటన గుర్తుకొస్తుంది. ఎవరో వచ్చి నాతో చెప్పడం, నేను ఒక హోటల్ బూత్లో కూర్చుని ఉన్న ఫలానా ఫలానా వాళ్ళు మీ గురించి చెడుగా మాట్లాడడం విన్నాను, మీ పరిచర్యను గురించి ఎంత చెడుగా చెప్పగలరో అలాగే మీ గురించి ఎన్నో మాట్లాడారు అని. వాళ్ళతో కలిసి మేము బిజినెస్ చేస్తాం, నిజంగా మా వల్ల ఎంతో డబ్బు సంపాదించారు. నేను అనుకున్నా అది అంతే, నేను ఆ లెక్కను వాళ్ళతో సరి చేస్తాను, ఇలా చేస్తాను, న్యా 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 న్యా. తెలుసా, నేను ఆలోచిస్తున్నా అంతే, న్యా న్యా న్యా. దేవుడు అన్నాడు నువ్వు అదేమీ చేయొద్దు. నేనన్నా ఇది చేయను, అయితే ఏం చేయాలా అన్నాడు, రేపు ఉదయం లేచి గిఫ్ట్ పంపు.
అవును, అది మీకోసం.
నాకు నవ్వొచ్చింది, మంచం మీద పడుకుని నవ్వుతూ అనుకున్నా అది అంతే. ఈ విధంగానే ఆ పనికిరాని విషయాన్ని తీసివేయగలం, చెడుని మేలుతో జయించగలం అన్నది.
అవును అవును,
గత ఏడాది మా పాస్టర్ ఒకరు ఒకనంటే ఒక ముఖ్యమైన ఎంప్లాయీని హైర్ చేశారు. మాకు తెలిసి అది మేము వేరే ఊరికి వెళ్ళినప్పుడు అక్కడ ఏం జరిగిందంటే, మేము అది ఒక క్రూయిస్.
మేము తిరిగి అక్కడికి రాగానే మాకు ఒక ఫోన్ వచ్చింది.
ఏడాదికి ఒకసారి మా ఫ్యామిలీని అక్కడికి తీసుకువెళ్ళడం నాకు ఇష్టం. ఎందుకంటే ఈమెయిల్స్ ఉండవు, సెల్ ఫోన్స్ ఉండవు.
అవును, ఫోన్లు రాకూడదు.
అది నాకెంతో ఇష్టం లీసా.
అవును
నేను పూర్తిగా వాళ్ళ వాళ్ళమే కనుక మేము అక్కడి నుంచి రాగానే మా ఆఫీస్ మేనేజర్ ఫోన్ చేసి చెప్పాడు, పలానా వాళ్ళు మైఖేల్ని హైర్ చేశారు. నేను ఎలా అంటే ఏంటి అని అడిగాను, ఆశ్చర్యపోయాను. రెండో రోజు దాని గురించి నేను ప్రార్థించాను. నాకెంతో కోపంగా ఉంది. ప్రభు అన్నాడు, నీ వాచ్ అతనికి ఇచ్చేయి. ఆ వాచ్ని నేను అప్పుడే క్రూజ్కి తీసుకువెళ్ళినప్పుడు కొన్నాను నా కోసం.
జాన్ ఎలా అంటే నేను అతనికి వేరే వాచ్ ఇస్తాను, పాతదాన్ని ఇస్తాను.
చెప్పండి.
అంతేకాదు, అతను నాతో అలా అనగానే నవ్వడం ఆరంభించి అనుకున్నాను నేను, అదంతే అదంతే. నేను అతనికి వాచ్నిచ్చినప్పుడు అతనంటే నాకెంతో ప్రేమ కలిగింది. అతన్ని చూసిన ప్రతిసారి ఇలా అనలేదు, లేదా ఇంకేమైనా ఏమైందో నీకు తెలుసా, ఆమె మా ఇంటర్నేషనల్ రైట్స్కు అధికారి. మమ్మల్ని పద్దెనిమిది భాషల నుంచి ఇరవై మూడు వరకు తీసుకువెళ్ళింది. మేము ఒక హ్యూమన్ టైగర్ని హైర్ చేశాం. దాని తర్వాత ఆమె మమ్మల్ని అదే సమయంలో ఇరవై మూడు భాషల నుంచి నలభై వరకు పెంచగలిగింది.
వా,
మా పుస్తకాలలో ఏమైందంటే, నేను విడుదల చేసినందున నాకు రెట్టింపు ఆశీర్వాదం కలిగింది.
అది నిజం.
నేను అతన్ని చూసిన ప్రతిసారి అతని కళ్ళలోకి చూడగలిగాను.
అవును, మనం ఆశిస్తాం.
నా జవాబు ఇలాగే ఉంటుంది. ఆమెకు చివరిగా ఒక మాట చెప్తాను, మీరింకా ఆ వ్యక్తి కళ్ళలోకి సూటిగా చూడలేకపోతే అందులో ఏదో ఉందనే అర్థం. మీరు నిజంగా సహాయం చేసి క్షమించినట్లయితే మీరు ఆ వ్యక్తి కళ్ళలోకి సూటిగా చూడగలరు.
బాగుంది. ఇప్పుడు ఇంకొకరు ప్రశ్న వేస్తున్నారు. ఆ ప్రశ్న ఏమిటో చూద్దామా? ఇది స్కాట్ వేసిన ప్రశ్న.
ఒక వ్యక్తిని క్షమిస్తే అయితే మనం నిజంగా వారితో చెప్పాలా వారిని క్షమించామన్న విషయాన్ని?
చూడండి, నేను దాంతో ఆరంభిస్తాను, ఎందుకంటే అంతకంటే అసహ్యంగా వేరే ఏమీ ఉండదు.
సరే,
ఎవరికో నా మీద కోపం ఉండి తర్వాత వాళ్ళు వచ్చి నన్ను క్షమించామని నాతో చెప్పడం కంటే ఇప్పుడు అప్సెట్, ఎందుకంటే అసలు గాయపరిచాననే నాకు తెలియదు.
మిమ్మల్ని క్షమిస్తారా?
బహుశా కొన్నిసార్లు మనం అలా చేయక్కర్లేదు, దాన్ని మనం మనకి దేవునికి మధ్య చూసుకోవాలి. మీరేమంటారు?
బహుశా జావేష్ మీరన్నది నిజం. నేను ఎప్పుడూ దాన్ని ఈ విధంగానే చూస్తాను. ఆ వ్యక్తికి ఉన్నతంగా ఉండేది నేను ఏం చేయగలను? నేను కానీ ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి అంటే, నువ్వు ఇది చేశావు, ఇది అయినా నేను క్షమించానని తెలుసుకో, అది వారికి ఏమైనా సహాయపడుతుందా?
అవును,
ఎటువంటి సహాయం ఉండదు. కొన్ని సమయాలు ఉంటాయి మనం వారి వద్దకెళ్ళి
లేదు,
అవును
సమాధానం కలిగేలా చూసేవి. ఎందుకంటే నిజంగానే గాయపడ్డాయి. మా ఇద్దరికి తెలుసు నిజంగానే ఒకవేళ గాయపడితే మేము
అవును, అంటే ఇద్దరికీ తెలిస్తే వాళ్ళు
అవును, వాళ్ళిద్దరికీ
తెలుసుకోవాలి ఎప్పుడు
రైట్ అని.
తెలుస్తాయి.
ఎవరిని పలకరిస్తే వారికి ఉన్నతమైనదేదో ఆలోచించండి. కానీ ఏదైనా సరే మనం చేసింది ఉపయోగకరంగా ఉంటే అది అందరికీ చాలా బాగుంటుంది. అర్థం చేసుకోండి.
అవును,
అదేదో మీ గురించి కాదు.
నాకు గుర్తుంది ఒకసారి ఒక స్త్రీ వచ్చి చెప్పడం, మీరు తెలుసుకోవాలి ఐదు సంవత్సరాలు అక్షరాల మీరంటే సహించలేకపోయానని.
కానీ కానీ మీకు ఆ విషయమే తెలియదు,
అవును
చూడండి, కానీ కానీ ఇప్పుడు మీరంటే ఇష్టం కలుగుతుంది.
అసలు ఐడియా కూడా లేదు. అవునా?
అదేలంటే ఓ thank you. ఇప్పుడు కూర్చుని ముందుగా తెలుసుకోవాలి ఎందుకు ఇష్టం లేదు, ఆమె పట్ల అంత బాధ బాధాకరంగా
అవును.
నాకు కూడా అలాగే అనిపిస్తూ ఉంటుంది.
ప్రవర్తించానా కనుక బహుశా ప్రజలు అలా చేయనవసరం లేదు. చూడండి, ఈ విషయం గురించిన చర్చ అంతట్లో ప్రజల వలన గాయపడడం గురించి మాట్లాడడం, దేవుని పట్ల కోపం. కానీ లీసా, దీన్ని మిమ్మల్ని అడుగుతాను స్త్రీ కనుక, ఎందుకంటే బహుశా స్త్రీకి పురుషుని కంటే ఎక్కువ సమస్యలు వస్తాయి. బహుశా చాలామంది తమని తామే గాయపరుచుకుంటారు.
అక్షరాల అది ఏమిటో తెలుసా? నన్ను నేను ముందుగా దయాలిస్ట్లో ఉంచుకోవాలి. ఓ తల్లి రోజు రాత్రుల కోపంతో ఇలా అంటూ పడుకునేది, నేను ఇది సరిగ్గా చేయలేదు, నేను ఇది సరిగ్గా చేయలేదు, నేను అది సరిగ్గా చేయలేదు. కనుక రోజు నేను బెడ్కి వెళ్లే ముందు నేను అనుకునేదాన్ని రేపటి రోజు బాగుంటుందని, ఆనందంగా ఉంటుందని. కానీ ఉదయం నీరసంగా లేచే అనుకునేదాన్ని, ఓ my gosh, నేను మళ్ళీ దాన్ని తప్పుగా చేస్తానేమో అంత పెద్దగా అనుకునేదాన్ని. ఒక లిస్టు ఉండేది. అనుకున్నాను దేవుని వద్ద నాకంటే పదింతలు పెద్ద లిస్టు ఉందని. నా టైం అంతా నా ప్రార్థన టైంలో క్షమాపణతోనే సరిపోయేది. దేవుడు ఎలా అంటే, నిన్ను క్షమించాను, నిన్ను క్షమించాను, ఇప్పుడు దాన్ని వదిలేసాయి. మనల్ని మనం క్షమించుకోలేకుంటే దాన్ని తప్పించుకునే మార్గం ముందుగా ఏమిటో తెలుసా? విషయాలకు తీర్పు తీర్చడం.
అవును, అది బాగుంది,
మీరంటారు ఏమైనా తెలుసా, నేను ఇది చేశాను, అయితే మీరు ఆ నేరాభావాన్ని సహించలేరు కనుక తీర్పు తీరుస్తారు. తీర్పు తీర్చినప్పుడు మీరు ఇలా అంటారు, ఏంటంటే నేను ఈ విధంగా ఉండే హక్కును సంపాదించుకున్నాను, నేను ఇలా ఉండే ఈ స్థితికి చేరుకున్నాను, నాకు క్షమించబడే అర్హత లేదు, కానీ అర్హతకు తగ్గది పొందవు. నేను దేవుని దయను తీసుకుని నా ఓటములకై నన్ను నేను క్షమించుకుంటాను. ప్రతిరోజు ఆ దయ కొత్తదే. ముఖ్యంగా అమ్మలు యవ్వనస్తులైన వారు అనుకుంటారు నేరాభావంతో ఉంటే బ్రతకగలమని. నేను దేవుని క్షమాపణను తీసుకోవాలంటే నాపై నేను ఎంతో కఠినంగా ఉండేదాన్ని. మీకు తెలుసా, నేను చాలా కఠినంగా ఉండేదాన్ని. అయితే నా పట్ల నేను కఠినంగా ఉంటే అప్పుడు అందరి పట్ల కఠినంగానే ఉంటాను.
అది ఎంతో నిజం.
కనుక నేను దేవుని దయను కౌగలించుకోవాలి, ఇతరులను నేను ప్రేమించగలిగేలా.
నాకు ప్రజలతో కలిసి ఉండడం కష్టంగా అనిపించేది. ప్రేమలో నడిచే సందేశాలన్నీ తెలుసుకుంటున్నాను, చేయాలనుంది, దేవుడంటే ప్రేమ ఉంది, ప్రేమలో నడవాలనుంది. అయితే అది అర్థం కాలేదు నాకు. చివరికి దేవుడు బోధించి అన్నాడు, నువ్వంటే నీకే ఇష్టం లేదు, అప్పుడు ఇతరులతో కలిసి ఎలా ఉండగలవు? ఎందుకంటే నీకు లేనిది ఎవరికి ఇవ్వలేవుగా.
అవును
నా దగ్గర అసలు నీళ్లే లేకుంటే మీకు ఓ గ్లాస్ అయినా ఎలా ఇవ్వగలను? ఎంతోమంది ప్రజలు ప్రేమ కోసం ఎదురు చూస్తున్నారు, కానీ నాలో ఎలాంటి ప్రేమ లేనందున దేవుడు ఆయన ప్రేమని కుమ్మరించినా నేను దాన్ని స్వీకరించలేదు. కనుక నాలో అది లేదు. ఆయన ఇచ్చాడు, కానీ నేనే తీసుకోలేదు. నేను ఎప్పుడు చెప్తుంటాను, ప్రేమలో నడవాలంటే అది ఒక క్రమం అని. ముందు దేవుని ప్రేమను స్వీకరించాలి, తర్వాత దాంతో మిమ్మల్ని మీరు సమతుల్యంగా ఎలా ప్రేమించుకోవాలో తెలుసుకోవాలి. మీతో మీరు ప్రేమలో పడకండి, మీరంటే ఇష్టపడండి, దేవుణ్ణి ప్రేమించండి. కానీ మీరు కానీ ఆ మొదటి అడుగు సరిగ్గా వేయకుంటే చాలామంది ఉన్నారు తమపై తమకే కోపం ఉన్నవారు, తామంటే తమకు నచ్చని వారు. ప్రజలు తమను తామే భిన్నంగా చేసుకుని ఇతరులతో తమను పోల్చుకుంటారు. అలా జీవించడం చాలా కష్టం. అది చాలా చాలా కష్టం. జాన్, ముగింపుగా ప్రజలకై ప్రార్థించడానికి ముందు మీరేం చెప్తారు?
మీరు చెప్పింది అక్షరాల నిజం. బహుశా ఒకరోజు నేను దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడని, దేవుని కంటే నన్నేది మెరుగ్గా చేస్తుంది, ఇది ఘోరమైన ఆలోచనే, కానీ అది బయటికి గట్టిగా చెప్పాలి. దేవుని కంటే ఏది నన్ను మెరుగ్గా చేస్తుంది, నన్ను ఇష్టపడకుండా.
అవును,
మీరు కానీ పాత నిబంధనను చూస్తే చెబుతుంది, మిమ్ము మీరు ప్రేమించుకున్నట్లు పొరుగువారిని ప్రేమించమని. మిమ్మల్ని మీరు ప్రేమించడం కంటే మీ పొరుగువారిని ఎలా ప్రేమించగలరు? మిమ్మల్ని మీరు ప్రేమించుకోవాలని లోకం చెప్పిన ప్రేమ అది కాదు, అన్నీ మీకోసమే చేర్చిపెట్టుకోవడం. మీరు దేవుని సృష్టి అన్నదే ఆ నిజం. ఆయన మిమ్మల్ని మీకున్న అదే వ్యక్తిత్వంతో సృష్టించాడు. అదే ఆయనకి ఎంతో సంతోషం. ఆయన సృష్టించింది చూశాడు ఆయన, అది ఎంతో బాగుంది. అవును, మనల్ని గురించిన కొన్ని విషయాలున్నాయి వదిలించుకోవాల్సినవి. ఆ భాగం దేవుడిని దాని నుండి క్రియ చేయనివ్వకండి. దేవుడు మీతో ఎప్పుడూ ప్రేమగా ఉన్నాడని గుర్తించండి. అప్పుడే మీరు ఇతరుల్ని ప్రేమగా చూడగలరు.
అది ఎంతో నిజం. చూడండి, మీకోసం ప్రార్థిస్తాం. చాలామంది ఈ ప్రోగ్రాంల ద్వారా మనసులో ముట్టబడ్డారు. మీరు ఎలా ఉన్నారంటే, అవును మ్యాన్, నాకు దీంతో నిజంగా సమస్య ఉంది, నాకు కొంత సహాయం కావాలి, కనుక ప్రార్థిద్దాం. తండ్రి, నీ వద్దకు యేసునామంలో వచ్చాము. అన్ని నామాలకు పైనున్న నీ నామం, నీకు కృతజ్ఞతలు ప్రభువా. ప్రార్థించినప్పుడు క్రియ చేయడానికి ద్వారం తెరుస్తున్నందుకు మా ప్రతి ఒక్క ప్రేక్షకునికై ప్రార్థిస్తున్నాం. వారి మనసులో ఉన్న అభ్యంతరానికై నీవు నీ కృప ద్వారా వాళ్ళ క్షమాపణ క్రమం నుంచి వెళ్లే సామర్థ్యాన్ని ఇస్తావని.
అవును,
అది ఒక క్రమం అని నమ్ముతాను. అది ఒక నిర్ణయంతో ఆరంభమయ్యే క్రమం, కానీ దాని కొరకు కొన్ని వేరే అడుగులు వేయాలి. ప్రార్థిస్తున్నాను ప్రభువా, సులభంగా గాయపడే వారి కోసం, సున్నితంగా ఉన్నవారికై, భావాలు సులభంగా గాయపడే వారికై ప్రార్థిస్తున్నాను.
అవును,
వారు దాన్ని వదిలి వేయడానికి సహాయం చేస్తావని, వాటిని వదిలేసేలా, వదిలేసేయడం, క్రిందకు వదిలి వేసేలా. కృతజ్ఞతలు దేవా, నీ కృపను దయను మాకిస్తున్నందుకు, మమ్మల్ని క్షమించి ఇతరులను క్షమించే సామర్థ్యాన్ని ఇస్తున్నందుకు యేసు నామంలో ఆమేన్.
Amen.
Amen.
John Lisa, thank you మీరు ప్రోగ్రాంకి వచ్చినందుకు.
మీకు కూడా
తప్పకుండా.
మళ్ళీ ఎప్పుడైనా వస్తారని ఆశిస్తున్నాను.
thanks.
Joyce Meyer మినిస్ట్రీస్లో మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks. ప్రపంచవ్యాప్త పరిచర్యను సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలితో ఉన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలు ఇస్తున్నాం, ప్రజలకి సువార్తను అందిస్తున్నాం. మమ్మల్ని సంప్రదించండి లేదా ఈ రోజే జేఎంఎం ఇండియా డాట్ ఆర్గ్ను చూడండి. మీ ప్రార్థనా అవసరతలను పంచుకోవడానికి, జాయస్ సభల షెడ్యూల్ను చూడడానికి మరియు మాతో పార్ట్నర్స్ కావడానికి, ప్రపంచమంతటా క్రీస్తు ప్రేమను పంచుకోవడానికి.